హైపర్ ఆది బుల్లితెర ప్రేక్షకులకు ఈ పేరు బాగా తెలుసు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా బుల్లితెర ఎంట్రీ ఇచ్చిన ఈ టాలీవుడ్ కమీడియన్ తనదైన పంచ డైలాగులతో బుల్లితెరతో పాటు వెండితెర ప్రేక్షకులను కూడా విపరీతంగా నవ్విస్తున్నాడు. వరుస సినిమాలతో బిజీ కావడంతో జబర్దస్త్ షోకి గ్యాప్ ఇచ్చాడు. కానీ శ్రీదేవి డ్రామా కంపెనీ షో ద్వారా మాత్రం బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాయి. ఈ షో ద్వారా చాలా మంది నటీమణులను బుల్లితెరకు పరిచయం చేశాడు. సినిమాల్లో బాగా ఫేమ్ తెచ్చుకున్న ఆర్టిస్టులను తీసుకువచ్చి శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా బుల్లితెరకు పరిచయం చేస్తుంటాడు. షోని రక్తి కట్టించేందుకు వారితో పులిహోర కూడా కలుపుతుంటాడు. అందుకే ఆదిపై సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు వస్తుంటాయి. ఫలానా నటితో ప్రేమలో ఉన్నాడని, పెళ్లి చేసుకోబోతున్నాడని నిత్యం ఏదో ఒక రూమర్ వస్తూనే ఉంటుంది. తాజాగా జనతా గ్యారేజ్ ఫేమ్ దీపు నాయుడుతో ఆది ప్రేమలో ఉన్నట్లు రూమర్స్ వచ్చాయి. వీరిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని టాక్ వినిపించింది. తాజాగా ఈ రూమర్స్ పై నటి deepu naidu స్పందించారు. హైపర్ ఆది తనకు మంచి స్నేహితుడని, సరదాగా తనను ఫ్లర్ట్ చేస్తాడని, కానీ మా మధ్య ఎలాంటి రిలేషన్ లేదని స్పష్టం చేసింది. హైపర్ ఆది ప్రొఫెషనల్ గానే నాకు పరిచయం అయ్యాడు. శ్రీదేవి డ్రామా కంపెనీలో ఆయనతో కలిసి స్కిట్ చేశా. అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య స్నేహబంధం ఏర్పడింది. నన్ను ఎప్పుడు ఫ్లర్ట్ చేస్తూనే ఉంటాడు. నాతో రీల్స్ చేస్తాడు. నేను ఏ అమ్మాయి కోసం వీడియోలు చేయలేదు, నీ కోసం చేస్తున్నానని, ఒక అందమైన అమ్మాయి ఉంది చూపించనంటే వీడియో తీస్తూ ఫ్లర్ట్ చేస్తుంటాడు. మొదట్లో నాకు పెద్దగా నచ్చకపోయేది, కానీ క్లోజ్నెస్ పెరిగిన తర్వాత అదంతా లైట్ తీసుకున్నా. ఇప్పుడు నాకు ఆది మంచి ఫ్రెండ్ అని deepu naidu చెప్పుకొచ్చింది. కేర్ ఆఫ్ గోదావరి చిత్రంతో ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చిన దీపు అలియాస్ దేదిత్య నాయుడు జనతా గ్యారేజ్ చిత్రం ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది. నక్షత్రంతో పాటు పలు సినిమాల్లో కీలక పాత్రలు పోషించింది. ప్రస్తుతం టీవీ షోలతో పాటు సినిమాల్లోనూ నటిస్తుంది.